మనందరికి ఆకలేస్తుంది, రుచికరమైన ఆహారం తినాలనిపిస్తూ ఉంటుంది. తినాలంటే బాధ, గ్యాస్ వస్తుంది, ఛాతి పట్టినట్టు ఉంటుంది, ముక్కులోకి వస్తూ ఉంటుంది. వీటన్నిటికీ సర్జరీ లేకుండా పరిష్కారం అనేది ఉంటుందా అని తెలియాలి అంటే సర్జరీ లేకుండా చేసే ప్రొసీజర్ GERD X, దాని గురించి పూర్తిగా చూడాలంటే ఈ వీడియో చూడండి. Thank you. మనకి యాసిడ్ రీఫ్లక్స్ రావడం వల్ల చాలా మందికి చేతులు నొప్పి రావడం కానీ, చేతులు పట్టుకోవడం కానీ, లేకుంటే గుండె పట్టేసుకోవడం కానీ ఇలాంటి సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. సింపుల్గా ట్యాబ్లెట్స్ వేసుకుంటాము, కొన్ని రోజుల తర్వాత ఇది సెట్ అవ్వకపోవడం కానీ ఉంటుంది. దీనికి ట్రెడిషనల్గా సర్జరీ చేసి పొట్టను చీల్చి దానికి కుట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే అదొక భయం అనేది, ఏదైనా సర్జరీ అంటే భయం అనిపిస్తూ ఉంటుంది. దీనికి ఏమైనా ఆల్టర్నేటివ్ ఎండోస్కోపీకి ఉన్నాయా అంటే GERD X అనే ప్రొసీజర్ ఉంటుంది. అదే ప్రొసీజర్ ఇక్కడ మా పేషెంట్కి ఒక పేషెంట్కి చేశాను. మీ వయసు ఎంత? 22 years. So ఇవాళ 24 hours అయింది ప్రొసీజర్ అయ్యి. ఓకే పృథ్వీ, నీకు ఎలా అనిపిస్తుంది ఈ ప్రొసీజర్ చూస్ చేసుకోవడం వల్ల, లేకపోతే ఈ యొక్క లాస్ట్ 24 hours treatment అయిన ప్రాసెస్ లో నీకు ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్సిషన్స్ ఏం లేవు సార్. అండ్ అసలు ఎక్కడ ఓపెనింగ్స్ కానీ ఏమీ లేవు. Total through mouth, through endoscopy ద్వారానే జరిగింది. సో దీనివల్ల పెయిన్ కూడా అంత నేను కొంచెం లెస్గానే ఫేస్ చేస్తున్నాను. అండ్ నా సిమ్టమ్స్ లైట్గా డిఫరెన్స్ కనిపిస్తుంది.
ఈ సర్జరీ చాలా బాగుందండి. ఈ సర్జరీ చేసుకున్న తర్వాత నాకు ఎటువంటి యాసిడ్ రిఫ్లెక్షన్ కానీ, బ్యాడ్ బ్రీత్ కానీ ఏం లేదండి. మా ఇంట్లో వాళ్ళు కూడా ఈ సర్జరీని
ఇట్లా చేస్తారని తెలుసా మీకు? ఇది నా వీడియో చూసినట్టున్నావుగా ఈ GERD X అనే ప్రొసీజర్.
నాకు అవును సార్. నేను
ఇది ఒకసారి ఎప్పుడు పట్టుకోలేదు అనుకుంటా కదా, ఇదే ఎలా ఉందో చూడాలి.
లేదు.
అంత పెద్దది నోట్లో పెట్టి సర్జరీ పొట్ట మీద కోత లేకుండా జరగడం అనేది నువ్వు అంటే వీడియో చూసావు, అవగాహన ఉంది. మీ ఇంట్లో ఏం చెప్పారు నీకు?
ఫస్ట్ భయపడ్డారు సార్ నేను చెప్పినప్పుడు. తర్వాత ఈ సర్జరీ చేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా చాలా బాగుంది, ఎటువంటి సర్జరీ లేకుండా, కోత లేకుండా చేశారు. ఇంకా
మందులు కూడా లేకుండా ఎమ్మటే నడుచుకుంటూ వెళ్ళిపోయావు ఇంటికి, బాగుందని చెప్పారు.
నడుచుకుంటూ వెళ్ళిపోయాను సార్. బాగుందన్నారు సార్. నేను ఒక్కనే వచ్చాను ఇక్కడికి.
నువ్వు ఒక్కడే వచ్చావు.
ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు రాలేదు. మా అల్లుడు.
ఈ వీళ్ళిద్దరికీ నిన్న మధ్యాహ్నం నుంచి జరిగినాయి
అవును సార్.
అవును సార్.
GERD X, అవునా?
అవును సార్.
ఎట్లా ఉంది మీకు?
బాగుంది.
12 గంటలు 24 గంటలు కూడా అవ్వాల
ఆ!
అవును, కాలేదు సార్.
కాలే ఇంకా.
కాలేదు. మీకు బాగా అనిపిస్తుందా?
ఆ! బాగుంది సార్.
సూపర్ ఉంది సార్.
సూపర్ ఉందా?
కొంచెం బాగుంది.
సూపర్ ఉంది.
సిమ్టమ్స్ అంత ముందుకి ఇప్పటికి ఎలా ఉన్నాయి?
ఆ! కొంచెం క్యూర్ అయిపోయింది.
అంతకు ముందుకు ఇప్పటికి 90% తక్కువ అయిపోయింది సార్.
అసలు మీరు సర్జరీ చేయించుకునే ఫీలింగ్ వస్తుందా?
లేదు సార్, అసలు ఏం లేదు.
లేదు సార్.
సర్జరీ
జస్ట్ ఎండోస్కోప్
ఏం లేదా?
చేసుకున్న ఫీలింగే లేదు.
పెట్టినదే ఉంది. ఎండోస్కోప్ పెట్టినట్టే ఉంది.
ఎండోస్కోపీ
దానికి ఏం లేదు సార్ సర్జరీ.
ముక్కులోంచి ఇంటిబేషన్ అన్నీ చేసాం, అయినా మీకు ఏమనిపించట్లేదు?
ఏం లేదు సార్, అంతా మంచిగా ఉంది.
Lot of us suffer with acid problems that comes back, and this is the one that actually helps how to prevent acid coming back into your food pipe. So this is a German-made product. Reflux is very common, and the interventions for this was either because of the hiatus hernia or the muscle at the lower end of the esophagus is very tight. And there are a lot of changes in the management of these cases without surgical interventions like fundoplication. And here is a typical example. I'm just going to show you in a moment. Have a look on the screen there. So this is the esophagus. The patient is being tubed through the nose with the anesthetist, very experienced anesthetist here. I'm just going lower down the GI junction. This gentleman has got hiatus hernia, Hill's grade 2. So we have put some clips through GERD X procedure. I'm just going to show you here. So we created the wrap around it. Just have a look on it. So see that? So around this one, we have created the wrap with the non-surgical method called GERD X procedure. I'll show you what it involves. So I'll just give you a wash so that this is all, because it's been clipped, you just see those changes, but it's a bloodless, seamless, non-surgical procedure. And then you can see the wrap around it. And I just come back just to show the GI junction area. It wasn't like this before. It was wide open before you go there. So we got that junction like that. Thank you very much.